నమస్కారం అండి నా పేరు సైదారావు నాకు వాటర్ ప్లాంట్ ఉంది మన రాజపాలెం ప్రమాణశేఖర్ ఎస్టు దగ్గర ఐదు బండ్లు వాటర్ పోసానండి పులిపండ్ల అశోక్ చెప్పింది నీళ్ళు పోయమని నీళ్ళు పోసాక పేమెంట్ డబ్బులు అడిగితే ఏపుడు సీన్ నంబర్ ఇచ్చారండి ఫోన్ చేయమని ఏపూర్ సీన్కి ఫోన్ చేస్తే వ్యవసాయ మార్కెట్గా నగరు నర్సరా నగరకెళ్ళు ఏపీడు సీని నెంబర్ ఇచ్చిందండి నెంబర్ ఇస్తే నగరకెళ్ళి యాడ్ చైర్మన్ నాగుల మేర అయితే ఆయన పక్కన వైస్ వైస్ ప్రెసిడెంట్కి నిన్న నిన్న ఉదయం ఫోన్ చేయడం జరిగింది ఆయన మాట్లాడి చెబుతాను నిన్న సాయంత్రం పూట గణపవరంలో ఇళ్ళ స్థలాలు పంపిణీ కార్యక్రమంలో ఉన్నాడు ఆయన రమ్మని ఫోన్ చేస్తే వెళ్తే డబ్బులు అడిగితే డబ్బులు ఎవరు నువ్వు ఎందుకు ఎవరు చెప్పారు నీకు మొహం పగిలుద్దని తానని కారులో దిగిందండి నేను ఎన్నో నేను పార్టీ మనిషిని అయ్యి నేను ఎన్నర ఆగింది రెండు నెలలు ఆగినందుకు డబ్బులు డబ్బులు అవడానికి పోతే నన్ను కొడతానంటా ఇది న్యాయమా అదేమో డబ్బులు అడిగితే నన్ను కొట్టొచ్చిందండి ఇది నేను రోజువారి జీవనం సాగిస్తున్నాను బతుకమ్మని దయచేసి నా డబ్బులు నాకు ఇప్పించగలడానికి కోరుతున్నాను నేను డబ్బులు పెడితే నన్ను కొడతానో ఏ కారణం వల్ల కొడతానో నేను చేసిన తప్పేంది నేను వై నేను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అవి నీళ్ళు పోసింది కాక కూడా నెల ఆగింది కాక కూడా నేను ఎందుకు తగ్గు తినాల నేను దీనివల్ల కేసు పెడుతున్నాను నాకు నీళ్ళు చెప్పిన వైఎస్ఆర్ కా పార్టీ వాళ్ళు ఎవరైనా సరే నాకు డబ్బులు ఇప్పించాలి నేను నేను మౌన పోరాటం చేస్తున్నాను